అందరికీ వందనాలు. మా తండ్రి గారైన పాస్టర్ రెవరెండ్ D Ramesh గారు వాక్యం తెలుపుచున్నారు. అందరూ శ్రద్ధగా వినండి. Thank you.
దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క శ్రేష్టమైన పరిశుద్ధమైన ఉన్నత నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. Emmanuyelu Swaram అనేది ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. జీవం కలిగిన దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా దేవ, మా తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన ఉన్నతమైన ఆశీర్వాదకరమగు నామానికి వందనాలు నాయన. మీరెంతైనా నమ్మదగిన దేవుడవు తండ్రి, గొప్ప దేవుడవు నాయన, చాలిన దేవుడవు, ఉన్నతుడు, మహోన్నతుడు, సర్వాధికారం కలిగిన దేవుడవు తండ్రి, నీకు మహిమ కలుగునుగాక. ఈ సమయమందు మరి యొక్క మారు Emmanuyelu Swaram అనేది ఆధ్యాత్మికమైన కార్యక్రమం ద్వారా నాతో మాతో మీరు మాట్లాడనై ఉన్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మాట్లాడండి నాయన. ఇదిగో ప్రభు, ప్రతి బిడ్డను దర్శించండి తండ్రి. కష్టాలలో, నష్టాలలో, ఇరుకులలో, ఇబ్బందులలో, వ్యాధి బాధలతో, అసమాధానముతో, నిమ్మలము, నెమ్మది, శాంతి, సమాధానం లేక వేదన పడుతున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. సాతాను కబంధ హస్తములకు చిక్కి నాయన ఆశీర్వాదాన్ని, సంతోషాన్ని పోగొట్టుకొని నాయన తండ్రి ఏ మార్గమున వెళ్ళాలో అర్థము కాని పరిస్థితుల మధ్యలో కొట్టుమిట్టాడుతున్న ప్రజలు ఎంతోమంది ఉన్నారు. నాయన మాట్లాడుతండి. నీ దాసుడునైన నన్ను నీ ఆత్మతో నింపండి. నీ ప్రజలను మీరు ఆకర్షించండి. వినగల చెవి, గ్రహింపగలిగిన మనసు దయచేయండి. ప్రతి వారి బంధకముల నుండి విడుదలనిచ్చి ఆశీర్వదించమని యేసునామమున అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
Praise Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, మరి ఒక మారు Emmanuyelu Swaram అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. వీక్షిస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, మీ కొరకు మేము నిత్యము ప్రార్థన చేస్తున్నాం. నేను చాలా దేవుని స్తుతిస్తున్నాను. ఈ టీవీ కార్యక్రమాలను ఎంతోమంది వీక్షించి మీరందరూ మాతో మాట్లాడుతున్నటువంటి విధానాన్ని బట్టి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను, దేవుణ్ణి ఎంతగానో మహిమపరుస్తున్నాను. అనేక రాష్ట్రాలు, ప్రాంతాలు, మన తెలంగాణ, ఆంధ్ర నుండే కాకుండా అనేక ప్రాంతాల నుండి మీరు ఫోన్లు చేస్తూ ఈ వర్తమానాలను మీరు ప్రతి వారము ప్రసారమయ్యే కార్యక్రమాలను మీరు తప్పిపోకుండా మరి వింటూ ఉన్నారని మీరు తెలియజేస్తున్నటువంటి ఆ మాటలను బట్టి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను. వాక్యము చేత మీరు ఆదరించబడుతున్నారని, మీరు దీవించబడుతున్నారని, తద్వారా మీ కుటుంబాలలో దేవుని యొక్క ప్రేమను మీరు పొందుకుంటున్నారని మీరు తెలియజెప్తున్నటువంటి మాటలను బట్టి నా ప్రభును నేను ఎంతో స్తుతిస్తున్నా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకనూ నా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక, దీవించునుగాక, బలపరచునుగాక, వర్ధిల్లింపచేయునుగాక. నీతిమంతులకై దాచబడిన ప్రతి ఆశీర్వాదములో నా ప్రభు మనల్ని పాలిభాగస్తులనుగా చేయునుగాక. ప్రభునందు ప్రియులారా, ఆయన నమ్మదగిన దేవుడు, మనల్ని ఆశీర్వదించుటకు శక్తిమంతుడు. మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, పరలోకాన్ని విడిచిపెట్టొచ్చాడు. ఈ భూమి మీద నీ కొరకు నా కొరకు ఎన్నో శ్రమలు అనుభవించాడు ఆయన. ఆయన యొక్క కాళ్ళలో మేకులు, చేతుల్లో మేకులు, ప్రక్కలో బల్లెపు పోటు, తలపైన ముళ్ళ కిరీటము. ఆ యొక్క శత్రువులు ఆయన దేహమును భూమిని దున్నినట్లుగా దున్నారు. భూమికి ఆకాశానికి మధ్య సిలువ వేశారు. ప్రియులారా, ఈ ఘోర మరణం ఎందుకొరకో తెలుసా? నిన్ను నన్ను ఆశీర్వదించడానికే, నిన్ను నన్ను దీవించడానికే, నిన్ను నన్ను గొప్ప చేయడానికే, నిన్ను నన్ను తానుండు రాజ్యమునకు చేర్చడానికే అన్న దివ్యమైన సందేశాన్ని మర్చిపోకూడదని దేవుని సేవకునిగా నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అందుకే చూడండి, యెషయా గ్రంథం 51వ అధ్యాయం 11వ వచనాన్ని మనం ధ్యానం చేసినప్పుడు ఎంత శ్రేష్టమైన మాట ఉంటుందో. యెహోవా విమోచించిన వారు సంగీతనాదములతో సీయోనుకు తిరిగి వచ్చెదరు, నిత్య సంతోషము వారి తలల మీద నుండును, వారు సంతోషానందము గలవారగుదురు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. దేవునికి మహిమ కలుగునుగాక. యెహోవా చేత విమోచింపబడిన వారు. ప్రభునందు ప్రియులారా, మారుమనసు పొందారా? బాప్తీసం తీసుకున్నారా? సంఘములో చేర్చబడ్డారా? ప్రతిదినం బైబిల్ చదువుకుంటున్నారా? ప్రార్థన చేసుకుంటున్నామా? సంఘ కార్యక్రమాల్లో నమ్మకస్తులమై సాగిపోతున్నామా? అయితే నువ్వు భయపడొద్దు. దేవుడు నీ నా తలల మీద నిత్య సంతోషమును అనుగ్రహించి ఉన్నాడు, నిత్య ఆనందమును అనుగ్రహించి ఉన్నాడు. మన దుఃఖమును నిట్టూర్పును ఆయన తొలగించి వేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మీరు అనొచ్చు, పాస్టర్ గారు మరి దేవుని కృప మీ మీద ఉందండి. మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించాడు, మిమ్మల్ని దేవుడు దీవించాడు. మరి మా జీవితంలో మేము అది పొందలేకపోతున్నాం కదండి. మేము దేవుని కలిగినప్పటికీ, దేవుణ్ణి వెంబడిస్తున్నప్పటికీ, మారు మనసు పొందినప్పటికీ, బాప్తీసం తీసుకున్నప్పటికీ, సంఘములో చేర్చబడినప్పటికీ, దేవునికి ఇష్టంగా నడుస్తున్నప్పటికీ, ప్రతి ఉదయ సాయంకాల ప్రార్థనలు, వాక్య ధ్యానము, ఎక్కడ కూడికలంటే అక్కడికి వెళ్ళి, ఇదిగో ఒకప్పటిలాగా మా జీవితాల్లో మేము ఉండకుండా, ఒకప్పుడు బూతులు మాట్లాడేవారము, ఇప్పుడు బూతులు మాట్లాడట్లేదు. ఒకప్పుడు గొడవలకు వెళ్ళేవారము, ఇప్పుడు గొడవలకు వెళ్తలేదు. ఒకప్పుడు తాగుడు, సిగరెట్, మందు ఉండేది, ఇప్పుడు అలాంటివి లేవు. ఒకప్పుడు నా ఇంట్లో దేవుడు లేడు, ఇప్పుడు దేవుడు ఉన్నాడు, ఆయనను నా జీవితంలో కష్టం ఉంది అని చెప్పేవారు కూడా చాలామంది ఉంటారు. అయితే వారందరికీ ఒక శుభవార్త. ఏంటి ఆ శుభవార్త అంటే, ఇదే యెషయా గ్రంథం 51వ అధ్యాయం 2వ వచనాన్ని మనం చదివినప్పుడు అక్కడ రాయబడింది ప్రియులారా, ఎప్పుడైతే నీ జీవితంలో ఆశీర్వాద కొరకై పిలువబడిన నీవు నేను, దీవెన కొరకై పిలువబడిన నీ జీవితంలో నా జీవితంలో వ్యతిరేకమైన కార్యములు ఏదైనా జరుగుతున్నప్పుడు, ఆలస్యమవుతున్నప్పుడు, అడిగినవి పొందుకోలేనప్పుడు, వ్యతిరేక యుక్తముగా మన జీవిత నావ వెళుతూ ఉన్నప్పుడు నీవు కలవరపడొద్దు, దిగులు పడొద్దు, భయపడొద్దు. ఎందుకంటే ప్రాణప్రియుడైన దేవుడు మన పక్షాన ఉన్నాడు. మరి మనం చేయాల్సింది ఏంటంటే, వాక్యం సెలవిస్తుంది, మీ తండ్రి అయిన అబ్రహాము సంగతిని ఆలోచించండి. మీ తండ్రి అయిన అబ్రహాము సంగతిని ఆలోచించండి. మిమ్మల్ని కనిన శారాను ఆలోచించండి. అతడు ఒంటరి ఉండగా నేను అతన్ని పిలిచి తిని, అతన్ని ఆశీర్వదించి అతన్ని పెక్కుమంది అగునట్లుగా చేసి తిని. దేవునికి మహిమ కలుగునుగాక. చూసావా, నీ జీవితంలో ఏదైనా కష్టం ఉంటే, మన జీవితంలో ఏదైనా బాధ ఉంటే, మన జీవితంలో ఏదైనా శోధన ఉంటే, మన జీవితంలో ఏదైనా తొందర ఉంటే, అయ్యో అందరి జీవితాలకు మేలు కలుగుతుంది, నా జీవితమే ఎందుకు ఇలా అనే ప్రశ్న ఒకవేళ నీకుంటే, ఈ జీవ గ్రంథాన్ని దేవుడు మన కొరకు ఇచ్చాడు. భక్తుల చరిత్రలను మనకు మాదిరిగా పెట్టాడు. భక్తుల జీవితాలను, అనుభవాలను మన జీవితంలో ఇమిడింపజేసుకొనగలిగితే మన జీవితంలో మనం ఊహకందని గొప్ప కార్యాలు చూస్తాం. దేవునికి మహిమ కలుగునుగాక. మీరు అతిశయం అనుకోకపోతే నేను ఒక మాట చెప్తాను. నేను ఎక్కడికి వెళ్ళినా ఏం చెప్తానంటే, అబ్రహాం అలా బ్రతికాడు, అబ్రహాం ఇలా జీవించాడు, శారమ్మ ఇలా జీవించింది, లేకుంటే యోసేపు అలా బ్రతికాడు, దావీదు అలా బ్రతికాడు అని మనం వింటూ ఉంటాం. మంచిదే. అయితే మనం ఆ విధంగా ఉన్నామా లేదా అనేది చాలా ప్రాముఖ్యమైనది. నేను సంఘములో కూడా అదే చెప్తుంటాను. అబ్రహాం మంచిగా బ్రతికాడు, మంచి దీవెనలు పొందాడు. మరి మన స్థితి ఏంటి?
మనము అబ్రహాములాగా జీవించకుండా అబ్రహాము జీవితం ఆశీర్వాదం కొరకు మనము ఎదురు చూడకూడదు. అబ్రహాము జీవించాడు, దీవెన నొందాడు. నీవు నేను జీవిస్తే నీకు నాకు కూడా ఆశీర్వాదం ఇస్తాడు. అబ్రహాం మంచోడు, అబ్రహాం విశ్వాసుడు, అబ్రహాం విశ్వాసులకు తండ్రి అని నువ్వు చెబుతూ నీలో నాలో ఇసుమంత విశ్వాసం కూడా లేకపోతే అబ్రహాము దీవెనను మనం ఎలాగూ పొందుకోగలుగుతాం అనేటటువంటి మాటను నేను మాటి మాటికి జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాను. ఈరోజు Emmanuyelu Swaram అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని జనాంగమా, 2025వ సంవత్సరం రెండవ మాసంలోనికి మనం వచ్చేసాం. జనవరి మాసం గతించిపోయింది. జనవరి మాసంలో అయ్యో ఎన్నో వింత విచిత్ర కార్యాలు. దేవుడు లేడు అనే వారి జీవితాల్లో, దేవుని గౌరవించిన వారి జీవితాల్లో, దేవునికి 0 మార్క్స్ అన్న వారి జీవితాల్లో దేవుడు ఏం చేశాడో మన కనులారా చూశాం. ప్రియులారా, మనందరికీ తెలుసు, దేవునికి 0 మార్కులు వేశారు. ఒట్టి చేతులతో ఏమండి సమస్తాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. దేవుని కృప లేకపోతే మనమేమీ చేయజాలేం. నీ జ్ఞానము, నీ శక్తి, నీ యుక్తి, నీ ధనం ఏమీ పనికిరాదు. ఆపద దినమందు నీ ధనము అక్కరకు రాదు అని జీవగ్రంథములో రాసినట్లు అగ్నికి ఆహుతి అయిపోతుంటే కనులారా చూడగలిగారే కానీ వారికి ఉన్న ధనము చేత ఏమీ చేసుకోలేకపోయారు. దేవుని కృపను మనం నిర్లక్ష్యం చేస్తే తప్పించుకోవడం చాలా కష్టం. ఏదేమైనప్పటికీ మన జీవితంలో మనం ఏమి నేర్చుకోవాలంటే, నీ జీవితంలో నిత్యానంద కొరకై పిలువబడిన నీవు నేను, నిత్య సంతోషం కొరకై పిలువబడిన నీవు నేను, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలువబడిన నీవు నేను, శాపములో నుండి దీవెన కొరకై పిలువబడిన నీవు నేను, అట్టి ఆశీర్వాదములో ఒకవేళ ఆలస్యం అవుతుంటే కృంగిపోక, సోలిపోక, దిగులు పడక, భయపడక జీవ గ్రంథములో రాయబడిన మన పితరుల జీవితాన్ని బట్టి, ప్రభు తన జీవితంలో చేసిన కార్యాలను బట్టి మనం ధైర్యము తెచ్చుకొని ముందుకు సాగిపోవాలి. వాక్యం సెలవిస్తుంది, మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించండి, మిమ్మల్ని కనిన శారాను గురించి ఆలోచించండి. ప్రభు సమస్తాన్ని విడిచిపెట్టి రమ్మంటే సమస్తాన్ని విడిచిపెట్టి వచ్చారు. వారి జీవితంలో ఎన్నో శోధనలు చూశారు, ఎన్నో తొందరలు చూశారు. 100 సంవత్సరాల ప్రాయమైన గర్భఫలము కలగలేదు. కానీ అబ్రహాము జీవితంలో దేవుడు సర్వము జరిగించాడు. ఈరోజు అదే దేవుడు నిన్ను నన్ను ఈ కార్యక్రమం ద్వారా పిలుస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. అబ్రహాము దేవుడనే నీ దేవుడను, ఒంటరిగా వచ్చిన వ్యక్తిని అధికముగా ఎట్లా ఆశీర్వదించానో నిన్ను కూడా అలాగే చేస్తాను అంటున్నాడు. కొన్నిసార్లు మనం దుఃఖపడుతుంటాం, నాకెవ్వరు లేరండి, నాకెంత కష్టమున్నా నన్ను మాట్లాడే వాళ్ళు లేరండి. నాతో ఒక సహోదరి ఏడుస్తూ చెప్తుంది, పాస్టర్ గారు నాకు 7 మంది అన్నలండి, మేమిద్దరు ఆడపిల్లలండి, మొత్తం 9 మంది సంతానం అండి మేము. ఒక్క అన్న కూడా పండగ రామ్మా అని పిలవడండి, ఒక ముద్ద అన్నం తినిపోదురా అని పిలవడండి. నా జీవితంలో ఇట్లా అయిపోయిందండి అని బాధపడుతుంది. నేను చెప్పాను, వాళ్ళు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నిన్ను నన్ను విడువని ప్రేమామయుడైన దేవుని మనం కలిగి ఉన్నాం. అదే మన జీవితానికి చాలు. దేవునికి మహిమ కలుగునగాక. ఏదో ఒక దినమందు దేవుడు వారికి మంచి బుద్ధిని ఇస్తాడు, మంచి మనసు ఇస్తాడు. నాన్నలు పట్టించుకుంటలేరే అని బాధపడేదానికంటే వాళ్ళ జీవితంలో ఏ కష్టం ఉందేలే అనుకొని నిన్ను నీవు సముదాయించుకొని విశ్వాస జీవితంలో సాగిపోవడం నేర్చుకో. అబ్రహాం అలా బాధపడలే, నాకెవరు లేరే అనలే, నేను ఒంటరివాణ్ణే అనలే. ఏమండి, అటువంటి తలంపులు వచ్చినా వాటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వలే. దేవుడు పెట్టినటువంటి కొన్ని పరీక్షలు కూడా ఆయన కలవరపడలే, దిగులు పడలే. నీ చిత్తం ప్రభువా, నీ చిత్తమే నా జీవితంలో జరగాలి అని దేవునికి విధేయుడై సాగిపోయాడు. చూశారా, దేవుడు మృతతుల్యమైపోయిన గర్భములో నుండి జీవమునిచ్చాడు. ఒంటరిగా ఉన్న అతని జీవితాన్ని ఎక్కువ మంది అగినట్టు, నా కుమారుడా అబ్రహాం, నీకున్న ఒక్కగానొక్క కుమారుని ఇవ్వడానికి నువ్వు వెనుకడుగు వేయలేదు గనుక ఆకాశ నక్షత్రాలను చూడి, ఇసుక రేణువులను చూడి, లెక్కించడం నీ వలన కాదు కదా, నీ సంతానమును కూడా నేను అలాగ ఆశీర్వదిస్తాను అన్నాడు. ఎంత మంచి దేవుడు మన దేవుడు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో కష్టం ఉందా? నీ జీవితంలో శోధన ఉందా? నేను ఒంటరి వ్యక్తిని, నాకెవరు లేరు అనుకుంటున్నావా? నేను దీవించబడ్డానికి కొరకే పిలువబడ్డాను కానీ నా జీవితంలో ఏంటి ఆశీర్వాదం లేదని దుఃఖపడుతున్నావా? అయితే అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ పరిస్థితులను చూచేవాడు కాదు దేవుడు, ఆ పరిస్థితులను తీసివేసి నిన్ను ఆశీర్వదించువాడు నీవు నేను ఆరాధించే దేవుడు మన దేవుడు. అందుకే కింది వచనాలు చూడండి, ఎంత మంచి మాట అంటున్నాడు. యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు, దాని పాడైన స్థలములన్నింటినీ ఆదరించి దాని అరణ్యములను ఏదేను వలె చేయుచున్నాడు, దాని ఎడారి భూములను యెహోవా తోట వలె నగునట్లుగా చేయుచు ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మన దేవుడు మన స్థితిని మారుస్తాడండి. మన దేవుడు మన పరిస్థితులను మారుస్తాడండి. నేను ఎప్పుడు ఇదే జ్ఞాపకం చేసుకొని సంతోషిస్తుంటాను. ప్రభువా, గేటు దగ్గర బ్రతికిన మోర్దెకైని ప్రధాని చేశావే, ఎంత గొప్ప ప్రేమ నీ ప్రేమ. తల్లిదండ్రులు లేకుండా అనాథగా బతికినటువంటి ఎస్తేరును ఒక రాజ్యానికి మహారాణిలాగా చేశావు కదయ్యా, నీ ప్రేమ ఎంత గొప్పదయ్యా. తల్లిదండ్రుల చేత అన్నదమ్ముల చేత తృణీకరించబడి 20 వెండి నాణెములకు అమ్మబడి బానిసగా బ్రతికి జైళ్ళల్లో మ్రగ్గి తన జీవితాన్నంతా శ్రమల వలయంలో తీసుకెళ్తున్న నిరీక్షణతో బ్రతికిన యోసేపును ఒక దేశానికి గొప్పవానిగా చేశావు కదా తండ్రి.
నీవు మా పరిస్థితులను మార్చగలిగిన గొప్ప దేవుడవు. ఈరోజు దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు, పాడైపోయిన ఆ పరిస్థితులలో నేను నిన్ను ఆదరించే గొప్ప దేవుడను. అందుకే దైవజనులు స్టీవెన్సన్ గారు మంచి పాట రాశారు, అన్ని వేళలా ఆదరించడి ఆత్మరూపి నీకే వందనం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నేను ఎప్పుడు పాడుకుంటుంటాను, అన్ని వేళలా ఆదరించిన ఆత్మరూపి నీకే వందనం, ఎన్ని తీరులా నిన్ను కొలచినా తీర్చలేను నేను నీరును. పడిపోయి ఉండగా నన్ను తిరిగి లేపావయ్యా. స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, పాడైన నీ పరిస్థితుల మధ్యలో నా దేవుడు ఆదరించువాడు, మన దేవుడు ఆదరించేవాడు. నిన్నెవరు ఆదరించినా ఆదరించకపోయినా, నిన్నెవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, నీ కొరకు నా కొరకు పరమును విడిచి ప్రాణము పెట్టినా ప్రభు ఆదరణకర్త అయి మనతోనే ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకొక మాట అంటున్నాడు, ఆయన అరణ్యమును ఏదేను తోటవలే చేయుచున్నాడు, దాని ఎడారి భూములు యెహోవా తోటవలే చేయుచున్నాడు. అంటే మన పరిస్థితులన్నింటినీ కూడా ఆశీర్వాదకరంగా చేయగలవాడు. అందుకే శాపములో నుండి ఆశీర్వాదములోనికి మనం పిలువబడిన వారం, పాతాళము నుండి పరలోకం కొరకై పిలువబడిన వారం, దుఃఖములో నుండి సంతోషము కొరకై పిలువబడిన వారం. ఈరోజు ప్రభు అంటున్నాడు, నీ తల మీద నిత్యానందం ఉండాలి. నీ ఆనందాన్ని పోగొట్టుకోవద్దు, నీ సంతోషాన్ని పోగొట్టుకోవద్దు. కొంతమంది చిన్న చిన్న వాటికే సంతోషాన్ని పోగొట్టుకుంటూ ఉంటారు. ఎవరైనా ఒక్క మాట అంటే చాలు, ఆ ఒక్క మాటను బట్టి వాళ్ళ ఆనందాన్ని అంతా పోగొట్టుకుంటారు. మనం అన్యజనుల వలె చేయకూడదు. నోటి మాటల చేత నీ ఆనందాన్ని దొంగిలించాలని ప్రయత్నం చేస్తాడు. ఎవరో ఒకరిని తీసుకొని వచ్చి ఏదో ఒక మాట అనిపించి, లేకుంటే ఏదో ఒక నింద చేతనో మాట చేతనో నువ్వు చేయని కార్యాల చేతనో నీ మనసును గలిబిలిపరిచే మాటలు చెప్పి నీ యొక్క ఆనంద సంతోషాన్ని దొంగిలించాలని దుష్టుడు ప్రయత్నం చేస్తుంటాడు. వాటికి మనం కలవరపడకూడదు. దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రభుకు చూడండి, ఆయన అంటున్నాడు, ఏదేను తోటలాగా చేస్తా, యెహోవా తోట వలె చేస్తా, నిన్ను గొప్ప చేస్తా, అంతేకాదు నీకు ఆనందమును ప్రాప్తింప చేస్తాను. అందుకే దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలండి. మరి కష్టాలు లేవా పాస్టర్ గారు? కష్టాలు ఉన్నాయి, కానీ ఆ కష్టంలో కూడా నా ప్రభు తప్పిస్తాడనే నిరీక్షణ మన నిరీక్షణ. వ్యాధులు లేవా? ఉన్నాయి. బాధలు లేవా? ఉన్నాయి. శోధనలు లేవా? ఉన్నాయి. కష్టాలు కన్నీళ్ళు లేవా? ఉన్నాయి. లోకములో ఎవరికి లేనని శ్రమలు ఒకవేళ మనకే ఉండొచ్చు, అయినా మనకు ఆనందమే. ఎందుకంటే మన కొరకు ప్రాణం పెట్టిన ప్రభు మనకు తోడుగా ఉన్నాడు.
ప్రభు అంటున్నాడు, నీకు నేను ఆనందమును ప్రాప్తింపచేస్తా, నీ దుఃఖము నిట్టూర్పు తీసివేస్తాను. రెండవ మాట అంటున్నాడు ప్రియులారా, ఆనందమును, సంతోషమును, కృతజ్ఞత స్తుతి. దేవునికి నీవు కృతజ్ఞత చెల్లించడి వారిగా. ఒకసారి మా మందిరానికి ఒక ఆమె వచ్చింది. భర్త అంట, ఆమె ఏమో మంచి స్థితిలో ఉంది, కానీ ఒక్కోసారి బ్రదర్స్ తాగుతారు కదండి, పాపం కొంతమంది అపవాది చేత పట్టబడిపోతారు. వాళ్ళు ఎలా తాగుతారంటే ఇక ఆ కుటుంబాన్ని సర్వనాశనమైన రీతిలోనికి తీసుకుపోయేటి వారుగా ఉంటారు చాలామంది. ఆమె చెప్పిందండి, ఆమె అంట ఇంట్లో ఒకవేళ లేకపోతే ఆ ఇంట్లో కుక్కరుంటే వెళ్ళి తాకట్టు పెట్టేస్తాడంట, అమ్మేసుకుంటాడంట. అంటే అంత వ్యసనంలోకి వెళ్ళిపోయాడు ఆయన. అయితే ఇంట్లో ఉన్న సామాన్లన్నీ అమ్మేస్తాడంట ఆ సారాయి కోసం, తాగుడు కోసం. అయితే ఇంక ఏం చేస్తుందండి, ఇంకా స్త్రీ ఏం చేయగలుగుతుంది? అయితే ఆమెకు ఏమి చేతగాక హైదరాబాద్కు వచ్చేసారు. హైదరాబాద్లో అన్న ఏదైనా పని చేసుకుని బతుకుదాము, అక్కడన్నా పోతే ఈయన ఏదైనా మారతాడేమో అని వచ్చారు. అయితే ఆమె కొంచెము దైవికమైన భీతి కలిగిన స్త్రీగా ఉంది. ఆమె హైదరాబాద్కు వచ్చి ఒక దగ్గర వాచ్మెన్గా వారు జాయిన్ అయి మందిరాన్ని వెతుక్కుంటూ వచ్చారు. వస్తే ఆ వేళకు నేను మందిరంలో ఉన్నాను. మందిరంలో ఉన్నప్పుడు మాట్లాడారు, అయ్యా మరి నేను పలానా పలానా అయ్యా, మరి చర్చిని వెతుక్కుంటూ వచ్చానయ్యా అంటే, మంచిదమ్మా రండి, ఆదివారం రండి, ఇట్లా ఆరాధన సమయాలని చెప్పాను. వచ్చింది పాప. లైన్లో వచ్చి కానుకలేస్తారు మా సంఘాల్లో. అయితే ఈమె లైన్ వచ్చిందంట, ఈమె దగ్గర కానుక లేదు. ఆ వెనుకున్న ఆవిడ అంటదంట, పదండి కానుకేద్దాం పదండి అంటే, మీరు వెళ్ళండి అంటే ఈమె అంటదంట, లేదు అయ్యగారు లైన్లో రమ్మని చెప్తాడు, నువ్వు పదా అంటదంట. ఈమె దగ్గర ఏమో డబ్బు లేదంట. మరి డబ్బు లేదని చెప్పలేదు కదండి. అలాగున ఆమె వాదిస్తుందంట, పద పద అందరూ వచ్చేస్తున్నారంటే ఒట్టి చేతులతో కానుక పెట్టె దగ్గరికి వచ్చి ఏమేయకుండా వెళ్ళిపోయిందంట. అందరు వెళ్ళిపోయారు, ఒక్కతి ఆ గుమ్మం దగ్గర నిలబడింది. నా దగ్గరికి వచ్చి చాలా పెద్దగా ఏడ్చింది. నాకన్నా వయసులో పెద్దది ఆ తల్లి. ఏడిస్తే ఏమైందమ్మా అంటే, అయ్యా దేవుడు నన్ను క్షమించాలయ్యా, ఇదిగో నా దగ్గర కానుక లేదయ్యా, కానుక లేదయ్యా, అయితే ఆ సహోదరు నన్ను వదలలేదు, పదా పదా కానుకేద్దామని చెప్పింది. అయితే నేను ఒట్టి చేతులతో వచ్చి అలా వచ్చేసానయ్యా, దేవుడు నన్ను క్షమించాలయ్యా, నా దగ్గర ఏం లేదు, నా భర్త ఇట్లా నేను ఇట్లా. అప్పుడు నేను నవ్వి, దానికి అమ్మ ఏడుస్తున్నావు, నా ప్రభు నేను ఇక్కడే గొప్ప వ్యక్తిగా చేస్తానులేమ్మా, దేవుడు నీకు ఇస్తేనే కదమ్మా నువ్వు దేవునికి ఇవ్వగలుగుతావు, నీకు ఇవ్వకపోతే నువ్వేమి ఇవ్వగలుగుతావు? బాగా గుర్తుపెట్టుకోండి. ఈరోజు చాలామంది ఏమంటుంటారంటే, దైవ సేవకులు కూడా మీరు దేవునికి ఇవ్వండి దేవుడు మీకు ఇస్తాడంటుంటారు. అది అబద్ధం అండి. మనం దేవునికి ఇచ్చేంతటి వాళ్ళమా అండి? అయితే ఏది సత్యమో, దేవుడు మనకిస్తాడు, అప్పుడు మనం దేవునికి ఇవ్వాలి. తేడా చూడండి, దేవునికి ఇవ్వండి దేవుడు ఇస్తాడంటే అప్పులు చేసి సప్పులు చేసి తాకట్లు పెట్టి ఇస్తున్నారు చాలామంది. అట్లాంటి దేవుడు కోరుకోడండి. అట్లాంటి దేవుడు ఎప్పుడు కూడా ఇష్టపడ్డు కూడా, దేవునికి అట్లాంటిది ఇష్టం ఉండదండి.
మనం ఆయన్ను శోధించేంతటి వారమేం కాదండి. చాలామంది మీరు దేవునికి ఇవ్వండి, దేవుడు మీకు ఇస్తాడంటే పాపం వాళ్ళు ఆశపడి ఫోన్లే ఇంతే వడ్డీలకు పోగొట్టుకున్నాను, ఇంతే అప్పులకు పోగొట్టుకున్నాను, ఈ 10,000 పోతే పోయింది అనుకుంటుంటారు. నో, దేవుడు నీకు ఇస్తాడు. అప్పుడు నువ్వు దేవునికి ఇవ్వడం మాత్రం ఆపొద్దు. నువ్వు పొందుకున్న తర్వాత దేవునికి ఇవ్వకపోతే దేవుడు దానికి కూడా లెక్క అడుగుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు నేను చెప్పాను, భయపడొద్దమ్మా, దేవుడు నిన్ను దీవిస్తాడు. మీరు నమ్ముతారండి? ఆ అంకుల్కు దేవుడు మంచి బుద్ధి పుట్టించాడండి. భార్య భర్తలు ఇద్దరు కష్టపడి ప్రతి నెల 50,000 రూపాయలు సంపాదించుకునే వాళ్ళండి. వాళ్ళకి ఎంత గొప్ప ప్రేమ అంటే దేవుడు అంటే చర్చిలో ఏ కార్యక్రమం చెప్పినా వాళ్ళే ఫస్ట్ చేయెత్తేవాళ్ళు. స్తోత్రం కలుగును గాక. వాళ్ళ కానుకలు, దశమ భాగాలు, అర్పణలు దేవునికి ఇచ్చారు. ఆమె ఎప్పుడు చెప్తుంది, ఈ మందిరంలో నేను అడుగుపెట్టినప్పుడు కానుక వేయడానికి నా దగ్గర లేదు, ఈరోజు దేవుని కృప నన్ను ఆశీర్వదించింది. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ స్థితిని మార్చి నీకు ఆనందం ఇస్తాడు, సంతోషం ఇస్తాడు, కృతజ్ఞత స్తుతి ఇస్తాడు. అంతేకాదు, ఆనందగానము దానిలో వినబడును. కొంతమంది గుడారాల్లో చూడండి, ఇళ్ళలో ఏడుపులు, గొడవలు, ఫైటింగ్ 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 ఫైటింగ్, బూతులు, గొడవలు, అల్లరి. ఇంక కొంతమంది ఇళ్ళలో అయితే ఆ సినిమా పాటలు, అయ్యో చెప్పడానికి వీలున్నది. ఏడుపు, కొంతమంది అయితే ఏడుపు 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 ఏడుపు. ఈరోజు నా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నీ గుడారములో సంగీత గానము వినపడేటట్లుగా చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి నీ జీవితంలో వ్యతిరేకమైన పరిస్థితుల మధ్యలో నువ్వు వెళుతున్నప్పుడు, నన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు, నన్ను పిలిచిన పిలుపు గొప్పది, నా యెడల దేవునికి ఉన్న ఉద్దేశము గొప్పది, నా దేవుడు నన్ను తప్పకుండా ఆశీర్వదిస్తాడు, నా స్థితిని మారుస్తాడు, నా పరిస్థితిని మారుస్తాడు, నన్ను ఉన్నతమైన వ్యక్తిగా నా ప్రభు చేస్తాడని నీ జీవితంలో విశ్వసించగలిగినప్పుడు దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చేస్తాడు. అందుకే అంటున్నాడు, నా బిడ్డలారా, మీరు నిత్యానందము కొరకై పిలువబడిన వాళ్ళు. కొంతమంది ఏ చిన్న వ్యతిరేకత జరగొద్దండి, ఒక చిన్న మాటకు వ్యతిరేకత ఉండొద్దండి, వాళ్ళ మూడంతా మారిపోయిద్ది. మనం ఎప్పుడు కూడా అలాగ చేయకూడదు. కుటుంబంలో ఏదైనా పిల్లలు ఏదైనా అనుకూలించకపోతే మారిపోతారు, భర్త అనుకూలంగా లేకపోతే మారిపోతాడు. కొన్ని గుడారాల్లో నేను చూస్తూ ఉంటాను, ఆ పెన్నము మీద ఉప్పేస్తే ఎట్లా చిటపట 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 అట్లా చేస్తుంటారండి. పొద్దున నిద్ర లేసింది మొదలు పిల్లలను తయారు చేసే విషయంలో గలిబిలి గలిబిలి, స్కూలుకు పంపించే విషయంలో గలిబిలి గలిబిలి, భోజనం చేసే విషయంలో గలిబిలి గలిబిలి, వ్యవసాయానికి పోవుటలో గలిబిలి గలిబిలి. మనం అన్యజనులం కాదు కదండి, దేవుని చేత ఎన్నుకొనబడిన వాళ్ళం కదండి, దేవుని చేత ఏర్పరచబడిన వారం కదా, ప్రత్యేకింపబడిన వారం కదా, విలువ పెట్టి కొనబడిన వారము కదా.
ఓర్చుకునే మంచి గుణం మనం అలవర్చుకోవాలండి. ఓర్చుకునే మంచి స్వభావాన్ని మనం అలవర్చుకోవాలండి. ఓర్చుకుంటే దేవుడు మన జీవితంలో గొప్ప మేలు చేస్తాడండి. చూసారా, ఇప్పుడు ఎండాకాలం రాబోతుంది. అప్పుడే ఎండలు స్టార్ట్ అయ్యాయి. అందరూ ఏమంటున్నారు? అబ్బో ఎంత ఎండ ఉందండి, అసలు పగలు బయటికి వెళ్ళాలంటే భయం వేస్తుందండి, అయ్యో ఈ సూర్యుడు పాడుగాను ఎంత ఈ వేడిగా ఉందండి, ఉక్కబోస్తుందండి, చెమట పడుతుందండి, నిద్ర రావట్లేదండి. దానికి తోడు పడుకున్నప్పుడు కనుక కరెంటు పోయిందంటే ఇంకా అంతే కథ. ఏమండి, ఇక ఎంత బాధపడిపోతామో మనం. ఇదే సూర్యుడు ఈ ఎండాకాలంలో ప్రతి ఒక్కరి నోట అబ్బా చాలా కఠినంగా ఉంది అనిపించుకుంటున్నటువంటి ఈ సూర్యుడే చలికాలం వచ్చే వేళకల్లా సూర్యుడు కనపడితే అమ్మయ్యా ఆ చలి పోయింది నాయన, ఎంత బాగుంది, సూర్యుడు ఎప్పుడు వస్తాడా అని చూశానయ్యా, వచ్చాడయ్యా అంటారు కదా. మన జీవితాల్లో కూడా అంతే. ఓపిక పట్టాలి, సహనముతో కనిపెట్టుకోవాలి, మన పితరుల జీవితాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. వాళ్ళ జీవితాల్లో దేవుడు ఎందుకు ఇలా మేలు చేశాడు, వాళ్ళు అనుసరించిన పద్ధతి ఏంటి, మరి నా జీవితంలో కూడా నా ప్రభు మేలు చేస్తాడు, వారి దేవుడే నా దేవుడు అని ఎప్పుడైతే మన జీవితంలో మనము నడిచామో దేవుడు మాట ఇస్తున్నాడు. అబ్రహామును నేను ఒంటరిగా పిలిచి ఆశీర్వదించలేదా? నేను మిమ్మల్ని కూడా ఆశీర్వదించే గొప్ప దేవుడు, ఆనందమిచ్చే దేవుడును, సంతోషమిచ్చే దేవుడును, కృతజ్ఞతాస్తుతి చెల్లించేటట్లుగా దీవించే దేవుడును, ఆనంద సంతోష గానము వినబడినట్లు చేయు గొప్ప దేవుడును. నీ తల మీద నిత్యానందం ఉంటుంది. అందుకొరకు ప్రభు మనల్ని పిలుచుకున్నాడు. కాబట్టి మన జీవితంలో అధైర్యపడద్దు, భయపడొద్దు, సోలిపోవద్దు, కలవరపడొద్దు, దిగులు చెందొద్దు. నేను విమోచింపబడిన వ్యక్తిని, నా ప్రభువే నాకు ఆధారం అని అన్ని పరిస్థితుల మధ్యలో దేవుని స్తుతిస్తే మన ప్రభు గొప్ప కార్యాలు చేస్తాడు. అటు దివ్యాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడవైన మా దేవ మా తండ్రి, యెహోవా విమోచించిన వారు ఆనంద సంతోషము కలిగిన వారై ఉంటారు. వారి తలల మీద నిత్యానందం ఉంది, సంతోషానందము గల వారై ఉంటారు. దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోతుందన్నావు నాయన. నాయన, ఒకవేళ అట్టి పరిస్థితులు మీ జీవితంలో ప్రాప్తించబడకపోతే అబ్రహామును జ్ఞాపకం చేసుకోండి. అబ్రహామును నిన్ను దీవిస్తాను, ఓపిక సహనము కలిగి ఉన్నానని ఈరోజు మాతో మాట్లాడావు నాయన. ఈరోజు విన్న ప్రతి బిడ్డ జీవితంలో ప్రతి బంధకములు యేసు నామమున తొలగిపోవునుగాక, మేలు కలుగునుగాక, దీవెన కలుగునుగాక. వర్తమానమైన ప్రతి బిడ్డలను దీవించమని యేసు నామమున అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం చిన్న మనకు సంఘమునకును పరిశుద్ధులకు దేవుని కృప సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్.
Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, Emmanuyelu Swaram అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయా? అయితే మీరు ఆలకించి ఆశీర్వదించబడ్డమే గాక అనేకులకు తెలియపరచండి. Emmanuyelu Swaram అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమండి, వాటిలో కూడా ఈ వర్తమానాలను మీరు వినండి. మా కోసం నిత్యం ప్రార్థన చేయండి. నేను మిమ్మల్ని ప్రేమతో తెలియజేస్తున్న సంగతి ఏంటంటే, ఈ కార్యక్రమం ద్వారా మేలు పొందుతున్న ప్రతి ఒక్కరూ మీరు మాతో మాట్లాడండి, మీరు ప్రార్థన చేయండి. ఒకసారి లైవ్ ప్రోగ్రామ్ ఇచ్చి మీ అందరితో మాట్లాడాలని నేను ఆశపడుతున్నాను. ఆ కార్యక్రమం కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. మీరందరూ కూడా మాతో మాట్లాడుతూ ఉండండి. మీ ఫోన్ కాల్స్ ద్వారా మీరు పొందిన మేలులను, ఆశీర్వాదాలను మాకు తెలియచేయండి. మీ ప్రేయర్ రిక్వెస్ట్ను కూడా మాకు తెలియచేయండి. తప్పక మీకోసం మేము ప్రార్థన చేస్తాం. కాబట్టి పరిచర్యను దేవుడు ఇంకా నానాటికి అభివృద్ధి చేయనట్లు మీరు ప్రియులారా ప్రార్థించాలని జ్ఞాపకం చేస్తున్నాను. ఈ కార్యక్రమాలకు ఆర్థికంగా చాలామంది ముందుకొచ్చి సహకరిస్తున్నారు. వారందరికీ కూడా వందనాలు. మేము తీసుకున్న తీర్మానం, దేవుడే ఈ కార్యక్రమాలు నడపాలి అనుకున్నాం. దేవుడు అలాగే నడిపిస్తున్నాడు. కాబట్టి సహకరిస్తున్నా, ప్రార్థిస్తున్నా మీ అందరికీ వందనాలు. ఇంకా ప్రార్థన చేయండి. Thank you. God bless you. ప్రభు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. Praise Lord.
మా ఆరాధనలు జరుగు స్థలం. మా మొదటి ఆరాధన ఉదయం 8 గంటలకు గాజుల రామారం రవినారాయణ రెడ్డి నగర్ నందు జరుగును. మా రెండవ ఆరాధన ఉదయం 11:30 మియాపూర్ ఓల్డ్ హఫీజ్పేట్ సాయినగర్ నందు జరుగును. పాలు పొంది దీవెనలు పొందగలరు. మా address Reverend D Ramesh, Emmanuel Prayer Home International Ministries, 2-327 Sainagar, Old Hafeezpet, Miyapur, Hyderabad. మీ ప్రార్థన అవసరతల కొరకై మీరు సంప్రదించాల్సిన మా ఫోన్ నెంబర్ 9912956528.